పెట్టాలా? మదనపల్లిలో పెడితే కుదరదు. మనం అందరూ కూడా ఎక్కువ మంది కుప్పంలో ఉన్నాం కాబట్టి మీ ర్యాలీని కూడా కుప్పం రాజు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఎంతో మంది మహిళలు ముందుకొచ్చి వైసీపీ గవర్నమెంట్ లో పోరాడినటువంటి మహిళలను ఈ రోజున ఏఎంసీలో గాని రెస్కోలో గాని డైరెక్టర్లుగా పోస్టింగ్స్ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి చేతులెత్తి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే మనకు తెలుగుదేశం పార్టీలోనే మహిళలకు గౌరవం అనేది ప్రతి ఒక్కరూ కూడా చూస్తున్నారు. ఈ రోజు మేము ఎవరైతే కష్టపడ్డామో అందరినీ కూడా సముచిత స్థానం ఇచ్చి మేము కుప్పం నియోజకవర్గంలో ఒక మంచి పొజిషన్ కి తీసుకొచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మేము అందరం మహిళల తరపున నేను పాదాభివందనం చేసుకుంటున్నాను. ఇదే ఉత్సాహంతో పార్టీ ఎదుగుదలకు, పార్టీ బలోపేతానికి మా మహిళలంతా కూడా 24 గంటలు కష్టపడడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. కష్టపడి పార్టీని బలోపేతం చేస్తామని చెప్పి నేను నారా చంద్రబాబు నాయుడు గారికి నేను మనవి చేసుకుంటున్నాను. Thank you, thank you very much.
చట్టము 1964ను గౌరవిస్తూ
సహకార చట్టము 1964ను గౌరవిస్తూ
రెస్కో సంఘం యొక్క
రెస్కో సంఘం యొక్క
నియమ నిబంధనలకు అనుగుణంగా
నియమ నిబంధనలకు అనుగుణంగా
రెస్కో సంస్థ
రెస్కో సంస్థ
పర్సన్ ఇన్ఛార్జ్ కమిటీ అధ్యక్షుడిగా.
ఏ పదన్నప్ప అన్న, పదన్నా, అన్న త్వరగా పదన్నా. దయచేసి అందరూ ముందుకు కదలవలసిందిగా కోరుతున్నాం.
ప్రతాప్ కుమార్ అనే నేను
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ శాసనం ద్వారా నిర్మితమైన సహకార చట్టము
శాసనము ద్వారా నిర్మితమైన సహకార చట్టము 1964ను గౌరవిస్తూ
1964ను గౌరవిస్తూ
రెస్కో సంఘం యొక్క
రెస్కో సంఘం యొక్క
నియమ నిబంధనలకు అనుగుణంగా
నియమ నిబంధనలకు అనుగుణంగా
రెస్కో సంస్థ
రెస్కో సంస్థ
పర్సన్ ఇన్ఛార్జ్ కమిటీ అధ్యక్షుడిగా
పర్సన్ ఇన్ఛార్జ్ కమిటీ అధ్యక్షునిగా
సంస్థ అభివృద్ధికి పాటుపడతానని, నా యొక్క బాధ్యతలు సక్రమంగా ఆశ్రిత పక్షపాతం లేకుండా
సంస్థ అభివృద్ధికి పాటుపడతానని, నా యొక్క బాధ్యతలు సక్రమంగా ఆశ్రిత పక్షపాతం లేకుండా నిధులు నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
విధులు నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను.
జై హింద్.
రెస్కోకి లైసెన్స్ రెన్యువల్ అండి అతి పెద్ద అంశం ఇది. ఎందుకంటే ఈ రోజు రెస్కోకి పవర్ కొనాలన్నా దాని నుంచి డబ్బులు పే చేయాలన్నా కూడా ఆ లైసెన్స్ రెన్యువల్ లేకపోవడం వల్ల ప్రాబ్లం ఉండింది. ఈ రోజు 100% గుడ్డొచ్చిన వేళ బెడ్డొచ్చిన వేళ అన్నట్టు మీ అందరి వేళ కాలు పెట్టిన వేళ విశేషం. కమిటీ అందరికీ మనస్ఫూర్తిగా నేను అభినందన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. రెస్కోకి లైసెన్స్ రెన్యువల్ అవటం అంటే మీ అందరికి కూడా పని చేయటానికి, ప్రజలకి సేవ చేయడానికి ఒక పెద్ద అవకాశం దక్కిందని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు ఇందాక చెప్పినట్టు ఆ టార్గెట్ ని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్లే దానికి ఇందాక కూడా చెప్పాను, ఒక కంపెనీ వాళ్ళని పిలిపించాం ఆల్రెడీ. ఎనర్జీ ఎఫిషియన్సీ టెస్ట్ ఎక్కడ వేస్టేజ్ అవుతుంది, ముందు ఒక యూనిట్ ఉత్పత్తి కన్నా ఒక యూనిట్ ఆదా అనేది చాలా గొప్పది. అది రెస్కో కమిటీ బాధ్యత తీసుకోవాలి. ప్రతి పంచాయతీలో, ప్రతి వీధిలో స్ట్రీట్ లైట్స్ దగ్గర నుంచి, ఆటోమేషన్ దగ్గర నుంచి, ఎక్కడెక్కడ వైర్ల కనెక్షన్స్ లేకుండా ప్రాపర్ గా వేస్ట్ అవుతున్న విద్యుత్ ఆదా చేయడం దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని, రెస్కో డైరెక్టర్ అని చెప్పడం కాదు, ప్రతి చోట ఒక యూనిట్ ని ఆదా చేసేదానికి కార్యక్రమాలు రూపొందించాలి. స్కూల్లో కూడా కాంపిటీషన్స్ పెట్టాలి. మేము ఒక కాంపిటీషన్ పెట్టినప్పుడు స్కూల్లో నేను జెడ్పీటీసీ
మన పిఎస్ఎం సార్ చైర్మన్ గా ఉన్నప్పుడు ఆల్మోస్ట్ 69 కోట్లు ఆ సంస్థ మీద అప్పు ఉంటే 2020 నాటికి దాని అప్పు 700 కోట్ల చిల్లర దాటింది. ఇదంతా కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే రెస్కో అనేది 2021లో లైసెన్స్ స్టాప్ అయిపోతే దాన్ని రెన్యువల్ చేసే ప్రయత్నం కూడా ఎవరు చేయలేదు. ఊరికే కమిటీ వేసుకొచ్చారు తప్పిస్తే లైసెన్స్ రెన్యువల్ అనేదే లేదు. మనకి రెస్కో ఎంత అవసరం అంటే మనకి ఇప్పుడు రైతులకి ఏదైనా ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే అది సీనియారిటీ ప్రకారం 6 నెలలకో 7 నెలలకో సంవత్సరంకో వస్తుంది. అదే రెస్కో ఉంటే మనం అడిగిన వెంటనే వారం రోజుల్లో 15 రోజుల్లో రెస్కో ట్రాన్స్ఫార్మర్ ఇస్తారు.
కాబట్టి రెస్కో అనే సంస్థ మనకి మోస్ట్ ఇంపార్టెంట్. అలాంటి సంస్థని పోతే పోనీలేని మెర్జ్ అయితే అయిపోయి ఏపీఎస్డిసిలో మెర్జ్ అయితే మనకి ఏముంది అనుకున్నారు. మనం ఉన్న రోజులు జరిగితే చాలు అనుకున్నారు. అది ఈ రెస్కో చైర్మన్ అనేది ఒక పదవి కాదు. సురేష్ అని చెప్పినట్లు ఇది ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీ. ఇక్కడున్న ప్రజలకు సేవ చేసేకున్న సంస్థ రెస్కో. అలాంటి రెస్కోని లైసెన్స్ లేకుండా 2021 నుండి ఈ రోజు వరకు నడిచింది. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెన్యువల్ కోసం అప్లికేషన్స్ పెట్టుకుంటే శుభసూచికగా ఈ రోజు మనకు రెన్యువల్స్ వచ్చింది. ఇప్పటి నుండి రెస్కో అఫీషియల్ గా మళ్ళీ ఈ రోజు ఇంకా రన్ అవుతుంది. ఏ విధమైన లావాదేవీ చేయడానికన్నా రెస్కో సంస్థకి ఈ రోజు ఇంకా పర్మిషన్ ఉందంటే తెలియజేసుకుంటున్నారు. అంటే అంత ఇగ్నోరబుల్ గా ఉన్నారు. ఏమన్నా పోనీ మనకు కావాల్సింది ఒకటి. చాలా మంది ఇక్కడ రాజకీయం చేస్తున్నారు వైసీపీ తరఫున, వేరే పార్టీ తరఫున, అంటే మన కూటమి పార్టీ కాకుండా వేరే పార్టీ, కూటమి పార్టీలో ఉన్న వాళ్ళంతా కూడా డెవలప్మెంట్ కోసం అది చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమని వాళ్ళందరూ మనతో కలిసి పనిచేస్తుంటే కొంతమంది వేరే పార్టీ కోసం.